హలో అండి, welcome back to my channel. ఇవాళ నేను గోరుచిక్కుడుతో కర్రీ చేశాను. అది కుక్కర్లో చేశాను. ఇలా చేస్తే సూపర్గా ఉంటుంది. దానికోసం ముందుగా ఒక పిడికెడు పల్లీలు వేయించి పక్కన పెట్టుకోవాలి. అవి మిక్సీ జార్లో వేయాలి. అలాగే రెండు చెంచాల కొబ్బరి పొడి అండి, ఒక ఐదారు వెల్లుల్లి, అలాగే ఒక స్పూన్ కారం వేయాలి, కొద్దిగా పసుపు, ఒక స్పూన్ సాల్ట్ వేయాలి. మొత్తం ఒకసారి మిక్సీలో గ్రైండ్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు కుక్కర్ పెట్టుకొని ఒక రెండు స్పూన్ల ఆయిల్ వేయాలి. ఆయిల్ బాగా వేడయ్యాక ఒక స్పూన్ జీలకర్ర ఆవాలు వేయాలి. అవి కాస్త చిట్టుపట్టమన్నాక ఒక పెద్ద సైజు ఉల్లిపాయ కట్ చేసి పెట్టుకున్నాను నేను. ఆ ఉల్లిపాయ ముక్కలు అలాగే రెండు పచ్చిమిర్చి కట్ చేశాను, రెండు పచ్చిమిర్చి ముక్కలు వేయాలి. అవి కొద్దిగా ఫ్రై అయ్యాక ఒక చిటికెడు పసుపు వేయాలి. అలాగే ఒక స్పూన్ అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసి బాగా కలపాలి. ఒక పెద్ద సైజ్ టమాటో కట్ చేసి పెట్టుకున్నాను నేను. అల్లం వెల్లుల్లి ఆయిల్లో వేగాక టమాటా వేయాలి. ఇది కాస్త వేగనివ్వాలి. టమాటా ఉడికాక మనము గిల్లి పెట్టుకున్న గోరుచిక్కుడు ముక్కలు వేయాలి. ఈ కర్రీ అండి చపాతీలో కానీ రైస్లో కానీ చాలా సూపర్గా ఉంటుంది. గ్రేవీ ఉండి మస్తు సూపర్ టేస్టీ ఉంటుంది. కొద్దిగా సాల్ట్ వేయాలి. ఇందాక పల్లి పల్లి పౌడర్కి సరిపడా వేసాను. ఇప్పుడు కొంచెం కర్రీలో సాల్ట్ కావాలి కాబట్టి వేసాను. కొంచెం దగ్గర ఉడకనివ్వాలి. ఉడికాక మనం మిక్సీ జార్లో రెడీగా పెట్టుకున్న పేస్ట్ వేయాలి. అలాగే ఒక గ్లాసుడు ఆయిల్ వాటర్ కూడా వేయాలి. వేసి కుక్కర్లో ఒక త్రీ విజిల్స్ వచ్చే వరకు పెట్టాలి. అలా చేయడం వల్ల గోరుచిక్కుడు మంచిగా ఉడికి ఆ మసాలా అంతా ముక్కలకు పట్టి చాలా సూపర్గా ఉంటుంది. కర్రీ చూడండి ఎంత బాగుందో చూడటానికి, తింటే కూడా చాలా సూపర్గా ఉంటుంది. చూడండి ఆల్మోస్ట్ కర్రీ దగ్గర అయిపోయింది. కొద్దిగా ధనియాల పొడి వేయాలి. అలాగే కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర వేయాలి. అంతే అండి, ఎంతో టేస్టీగా ఉంటే గోరుచిక్కుడు మసాలా గ్రేవీ కర్రీ రెడీ. మీరు ఒకసారి ట్రై చేసి చూడండి, చాలా సూపర్గా ఉంటుంది. చూడండి కర్రీ అంతా దగ్గరికి అయిపోయింది, ఆయిల్ మొత్తం పైకి తేలిపోయింది. మన కర్రీ రెడీ అయినట్టేనండి. ఇక నాకైతే చాలా టేస్ట్ అయితే సూపర్గా నచ్చింది, మా ఇంట్లో వాళ్ళకు కూడా బాగా నచ్చింది. మీరు కూడా ఒకసారి ట్రై చేసి కామెంట్ బాక్స్లో పెట్టండి ఎలా ఉందో. ఇంతసేపు నా వీడియో చూస్తున్నారంటే నా వీడియో మీకు నచ్చింది అనుకుంటున్నాను. నా వీడియో నచ్చినట్టయితే నా వీడియోని లైక్ చేయండి, నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. నేను మీ శిల్పానండి. Thank you so much. Please subscribe.